హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెపిల్ల అయితే వేయలేదనమాట. ఇంక టైం అయితే అయ్యింది. ఇంకా పొద్దున్నే అయితే గిన కొంచెం ఎండాకాలం అయితే వస్తుంది కాబట్టి చాలా ప్రశాంతంగా అయితే ఉందనమాట. బయట కొంచెం ఎండ అయితే కాస్తుంది. ఇంకా గొర్రెపిల్లలు కూడా వేయకనే. ఇంకా మేమైతే గిన గొర్రెపిల్లలు వేసిన తర్వాత ఇంకా గొర్రెలు అయితే లేపుతారు కాబట్టి కొంచెం గొర్రెపిల్లలు అయితే బయటకు వస్తాయనేసి తడకల చుట్టూ అయితే ఉన్నామన్నమాట. ఇంక వేసేది అయిపోయిన తర్వాత ఇంకా కూలర్లు అయితే వస్తున్నారనమాట టమోటా బీకీకి. ఇంకా టమోటాలు అయితే ఈ మధ్య చాలా రేట్లు అయితే చాలా తక్కువ అయితే అయిపోయినాయి. ఇంకా టమోటా బాగా మంచిగానే వచ్చింది కానీ ఇంకా బొబ్బులు అయితే వస్తున్నాయన్నమాట, ఎండలు అయితే ఎక్కువగా వస్తున్నాయి అనేసి. ఇంకా మన తోట తప్ప చుట్టుపక్కల ఏ టమోటా చెట్లు కూడా లేవన్నమాట. అయినా కూడా ఈసారి అయితే రేట్లు అయితే చాలా పడిపోయినాయి మార్కెట్లో. ఇంకా వంకాయ అయితే బాగా మంచిగానే ఉంది కానీ కూలర్లు అయితే ఇరవై మంది ముప్పై మంది రోజు అంటే వచ్చి తొగెత్తున్నారనమాట. గడ్డి ఎక్కువ పడకుండా చూసుకుంటే గిన బాగా మంచిగా అయితే గ్రోత్ వస్తుందనేసి ఇంకా రోజు అయితే గడ్డి తొగిస్తున్నాము. ఇంకా కూలర్లకైతే గిన మజ్జిగి కొంచెము చిత్రాన్నము చార అన్నము అయితే చేసుకొని వచ్చినాము, ముద్దు కూడా చేసుకొని వచ్చినాము అనమాట. ఇరవై ముప్పై మంది కూలర్లు కాబట్టి కొంచెం ఎక్కువగానే చేసుకొని రావాలన్నమాట కూలర్లకి. ఇంకా పొద్దున్నే ఒక పూటే కాబట్టి ఇంకా మధ్యాహ్నం రెండు గంటలకైతే వెళ్ళిపోతారు. ఇంకా నేనైతే గిన చాలా రోజులైతే అయింది వీడియోలు అయితే పెట్టక. ఇంకా ఒకటిన్నర నెల పెద్ద పెద్దగా రెండు రోజులు అయితే రెండు నెలలు అయితే అవుతుందన్నమాట. ఇంకా చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అయితే గిన ఎందుకు నువ్వు వీడియోలు పెట్టలేదని అయితే అడుగుతున్నారు. కొంచెం హెల్త్ బాగాలేక అయితే పెట్టలేదు. చాలా వరకు అయితే గిన అందరూ నీ వీడియోలు అయితే మాకు రాలేదు రాలేదు అని మెసేజ్ కూడా చేస్తున్నారు. ఇంకా మనకు తెలిసిన వాళ్ళు అయితే గిన అడుగుతున్నారు అనమాట, ఎందుకు నువ్వు వీడియోలు పెడతాను లేదు అని. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు.